ఇంకా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ మనసు ఎంత స్వచ్ఛమైందో అలానే నిఖిల్ ఎంత మంచోడో చెప్పనవసరం లేదు. మీ అందరికీ తెలిసిందే నిఖిల్ ఎంత మంచోడు అని. అండ్ ఇవాళ మళ్ళొకసారి రుజువు చేసుకున్నాడు అనమాట. అదెలా అంటే ప్రేరణ అయితే యష్మితోని వాష్రూమ్స్ దగ్గర, యష్మి ఇవాళ మా మ్యారేజ్ డే, కానీ నేను అతనితోని సెలబ్రేట్ చేయలేకపోతున్నాను, అతను చాలా దూరంగా ఉన్నాడు, మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ ఇది, ఇంకా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీయే మేము దూరంగా ఉండి సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుంది అంటే పక్కనే ఉన్న నిఖిల్ అయితే అవన్నీ వింటాడు. ఇంకా ఆ తర్వాత మెల్లగా కిచెన్ ఏరియాలోకి వెళ్ళి అవినాష్ని ఇంకా రోహిణిని అయితే పిలుస్తాడు. ఇంకా వాళ్ళిద్దరు వచ్చి ఏమైంది నిఖిల్ అని అంటే నిఖిల్ ఏమో ఇవాళ ప్రేరణ యొక్క యానివర్సరీ అంట, మీ అందరికీ తెలుసో లేదో కానీ తనైతే ఇప్పటిదాకా యష్మితోనైతే చెప్తుంది. సో తనకి ఏదో ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి అంటే అవినాష్ అంటాడు, ఓ అవునా ఇవాళ తన వెడ్డింగ్ యానివర్సరీయా అంటే రోహిణి అంటుంది, మరి ఏం ప్లాన్ చేద్దాం చెప్పు, తనకి ఏం సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుంది చెప్పు అంటే నిఖిల్ అంటాడు, నేను ఎలాగో లంచ్ టైం బిజీ ఉంటాను, నేను అందరికీ కుకింగ్ చేస్తాను కాబట్టి నా వల్ల అయితే కాదు, కాబట్టి మీరే ఇద్దరు కలిసి కేక్ అయితే రెడీ చేయాలి అంటే రోహిణి అంటుంది, కేక్ రెడీ చేయాలి అంటే చాలా టైం పడుతుంది కాబట్టి అది చాలా టఫ్ టాస్క్, కానీ నాకు అక్కడ బ్రెడ్ అండ్ జామ్ ఉంది కదా, సో ఆ బ్రెడ్ ఇంకా జామ్తోని నేనైతే మంచి కేక్ తయారు చేస్తా అంటూ రోహిణి అయితే చెప్పుకొచ్చింది. ఇంకా ఆ తర్వాత ప్రేరణ అయితే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళినప్పుడు రోహిణి ఇంకా అవినాష్ అయితే ఆ కేక్ని అయితే తయారు చేస్తారనమాట. ఇంకా ప్రేరణ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ హౌస్లోకి రాగానే నిఖిల్, యష్మి, నిఖిల్, రోహిణి, అవినాష్ వీళ్ళు ముగ్గురు అయితే సర్ప్రైజ్ అయితే ఇస్తారనమాట. ఇంకా అందరూ హౌస్ మేట్స్ కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ప్రేరణ అని గట్టిగా అరుస్తారనమాట. ఇంకా ప్రేరణ, ఆ మీ అందరికీ ఎలా తెలుసు, నేను ఎవరికీ చెప్పలేదు కదా, నేను జస్ట్ యష్మితోనే మాట్లాడాను కదా, ఏంది యష్మి నువ్వు అప్పుడే అందరికీ స్ప్రెడ్ చేసావా అంటూ ప్రేరణ అయితే అంటుంది. ఇంకా యష్మి అంటుంది, నేను అసలు చేయలేదు అంటే మరి ఇంకోవరికి తెలుసు నా వెడ్డింగ్ యానివర్సరీ గురించి అంటే ఇంకా రోహిణి అంటుంది, మీ నిఖిల్ ఉన్నాడు కదా, నిఖిలే ఇవన్నీ ప్లాన్ చేశాడు, నీకు కేక్ తయారు చేయమని కూడా నిఖిలే చెప్పాడు అంటే ప్రేరణ నిఖిల్తో అంటుంది, అరే నిఖిల్ నీకెలా తెలుసురా, నేను నీకు చెప్పలేదు కదా అంటే నేను నువ్వు యష్మితో మాట్లాడినప్పుడు విన్నాను, అదే ఇంకా నీకు కూడా సర్ప్రైజ్ ఇద్దాం, ఇంకా ఎప్పుడు మిస్ అవ్వద్దు అని, నువ్వు ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోలే అంటున్నావు కదా, ఇలా చిన్న కేక్తో కొంచెమైనా హ్యాపీ చేద్దామంటూ నిఖిల్ అయితే అంటాడు. ఇంకా ప్రేరణ అంటుంది, నిజంగా కొంచెం హ్యాపీ కాదు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, అసలు సెలబ్రేట్ చేసుకుంటానో లేదో అనుకున్నా కానీ చిన్న కేక్తో అయినా కూడా సెలబ్రేట్ చేసుకుంటా, thank you రా నిఖిల్, నిజంగా నువ్వు నిజమైన స్నేహితుడివిరా అంటూ నిఖిల్ గురించి అయితే చెప్పుకొస్తుంది. ఇంకా అక్కడే ఉన్న రోహిణి సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏంటి అంటూ కామెడీ అయితే చేస్తుంది. ఇంకా ఆ తర్వాత ప్రేరణ నిజంగా ఈ బిగ్ బాస్కి రావడంతో ఇంతమంది మంచి మిత్రులతో కలిశాను అంటూ ప్రేరణ అయితే చెప్పుకొస్తుంది. ఇంకా ఆ తర్వాత అందరూ అయితే కేక్ కట్ చేసిన తర్వాత అందరూ ప్రేరణ కేక్ పెట్టి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ, నువ్వు మీ హస్బెండ్తోని ఇలానే హ్యాపీగా గడపాలి లైఫ్ని అని అందరూ అయితే బ్లెస్ చేస్తారనమాట. ఇంకా మనం కూడా ప్రేరణకి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్దాం.